Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఇగో తడక పందిరి వేయడానికి వచ్చినాం అమ్మవారికి. ఇగో మా మామ, నేను, కింద మా బాబాయ్ ఉంది. మాలేసుకున్నప్పుడే 41 రోజుకి ఒక పెద్ద పందిరి వేస్తున్నాం పెద్దగా.
చేపలు వేయొచ్చు. హాయ్ ఫ్రెండ్స్ అని
పెద్దగా మా సైడ్ వేస్తున్నాం. మొత్తం క్లాత్ వర్క్ వస్తుంది కింద మొత్తం. అయిపోయినాక పెడతా వీడియో చూడండి. ఇంకో మా బండు కూడా ఉన్నాడు. ఇంకో అక్కడేమో చరణ్ ఉన్నాడు.
ఏదిరా యాక్సెప్ట్ లేడు.
యాక్సెప్ట్ పాత షాప్ ఉంటుంది, రేపు పాత షాప్ వేద్దాం. లేదా పాత లేవా?
పాత లేవు. పాత ఎక్కడి?
మళ్ళీ వద్దు.
ఒట్టిగా అన్న మిషన్ కొన.
బ్యాక్ సైడ్ వేస్తున్నా, బ్యాక్ సైడ్ వేస్తే అయిపోతుంది తడక. స్టార్ట్ చేయలేగా చందాలు ఇంకా.
ఏమో దాంట్లో వేయలేకుంది, గ్రూప్లో పెట్టలేదేమో ఫొటోస్ ఒకటి కూడా.
పోలేటం చందాలకి.
పోయిరు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పాప తీస్తుంది వీడియో, నేనేమో బ్యాక్ సైడ్ తడకలేసి కుట్లు వేస్తున్నాను. కింద ఉన్న వాళ్ళైతే మాకు మెటీరియల్ అందిస్తుంటారు, మేము పైన కుట్లు వేస్తుంటాం మొత్తం తడకలో పెట్టి. ఇక కింద వర్క్ ఏమో వీళ్ళు చిన్నవి ఫినిష్ చేస్తుంటారు, చిన్న చిల్లర వర్క్ అయితే. ఇవైతే అమ్మవారి కోసం అండి. ఈ సంవత్సరం 24వ సంవత్సరం అండి. ఇక్కడ గ్రాండ్గా చేసుకుంటాం మేము మా కులం వాళ్ళందరం కలిసి. ఇక్కడ మా కులం వాళ్ళ దగ్గరికి వెళ్ళి చందాలు వసూలు చేసుకొని ఆ డబ్బులతోటి ఇక్కడ గ్రాండ్గా అమ్మవారిని అయితే నవరాత్రులు అయితే నిర్వహించుకుంటాం. పందిరి కూడా చాలా పెద్దగా వేస్తామండి, ఎందుకంటే పూజ మీద కూర్చునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, భక్తులు కూడా చాలా మంది వస్తుంటారు. అందుకనే పందిరి కూడా చాలా పెద్దగా వేస్తున్నాం. ప్రతి ఇయర్ ఈ విధంగానే చేస్తాం మేము. పూజ మీద కూడా ఒక దాదాపు 5-6 జంటలు కూర్చుంటాయి రోజు నవరాత్రులలో. ఇంకా ముందు సైడ్ కూడా వేసి ఉంది కొంచెం. ఇంకా ఇక మా పాప చూడండి.
ఫ్రెండ్స్, పందిరి అయితే ఫినిష్ అయిపోయింది చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక పైనుంచి పట్ట ఒకటి క్లాత్ ఒకటి వేస్తే అయిపోతుంది. ఇంకా టైం పడుతుంది క్లాత్ వేయడానికి. పైన అయితే పట్ట అయితే కప్పేసాం, ఇంకా ముందర వేయాలి, ఇంకా ముందర వేయాలి, ఆటో దాకా వేయాలి పందిరి. ఇంకా అయిపోయి సాయంత్రం వరకు అయితే అయిపోతుంది, ముందర దాకా వేయాలి. ఇంకా అయిపోలేదు, సైడ్లో ఉన్నాయి, లైట్గా ఉంది సైడ్లో, కొద్దిగా కుట్టేస్తే ఇది అయిపోతుంది. ఇగో ఫ్రెండ్స్, ముందర కూడా అయిపోయింది, వేసేసినాం పందిరి. ట్రాన్స్ఫర్ దాకా వేసినాం ముందర. అది చూడండి, ఇగో ఎంత పెద్దగా ఉందో, ఈ నుంచి ఆడ దాకా ఉంది.
జర ముందర ఏమో సెట్టింగ్ వస్తుంది, ఇంకా లోపల మొత్తం క్లాత్ వేస్తారు. క్లాత్ సెట్టింగ్ వస్తుంది మొత్తం. ఇప్పుడే పైన పట్టా కప్పుతున్నారు. ఇంకా క్లాత్ అయితే రేపు అవుతుంది. ఇక టైర్డ్ అయిపోయినాం. ఇంకా క్లాత్ వర్క్ అయితే రేపు చేసేస్తాం.
అనవసరంగా కట్టిర్రు క్లాత్, దాని మీద కవర్ ఎక్కింది. ఎందుకు కట్టించినారా తాళ్ళు? కవర్ దాని కింద దూరొద్దా?
ఇప్పుడే పట్టా కప్పుతున్నాం పైకి సైడ్లు ఇట్లా.
ఈడ కట్టి.
ఇగో పట్టాలు, ఇవన్నీ పట్టాలు. ఇగో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం కవర్ అప్ చేయాలి.
మా భార్య అయితే ఫోన్ చేసిందండి, ఇంటికాడికి అమ్మవారి చందా కోసం వచ్చారని. ఇంటికైతే వచ్చానండి. అమ్మవారి చందా మా ఇంటికైతే ఫైనల్గా వచ్చేసారు. ఇప్పుడు ఎక్కడెక్కడ తిరిగి చందాలు వసూలు చేశారు. ఇప్పుడు ఫొటోస్ పెడతాను, ఈ వీడియోలు చూడండి.
ఫ్రెండ్స్, ఇగో చందాలకు వచ్చారు లేడీస్. ఇగో మొత్తం లేడీస్. ఇగో 10 ఏళ్ళ నుంచి వీళ్ళే చేస్తున్నారు చందాలు. యూనియన్ చేసి వాళ్ళే వసూలు చేయడం, మొత్తం మెయింటెనెన్స్ మొత్తం లేడీసే. 10 ఏళ్ళ నుంచి చేస్తున్నారు కార్యక్రమం ఇది. ఇది 24వ సంవత్సరం. ఇంకొక సంవత్సరం అయితే 25వ సంవత్సరం అవుతుంది. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.